దేశంలోనే అతిపెద్ద railway స్టేషన్కి అమరావతి కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని దక్షిణ భారతదేశంలోనే అత్యంత ముఖ్యమైన స్టేషన్లో ఒకటిగా మార్చబోతోంది railway శాఖ. దాదాపు 1500 ఎకరాల సువిశాల ప్రాంగణంలో మెగా railway స్టేషన్ ఏర్పాటు కానుంది. నెక్కల్లు, పెదపరిమి సమీపంలో ఈ స్టేషన్ ఉంటుంది. మెగా railway స్టేషన్తో పాటు దానికి అనుసంధానంగా railway లైన్లను నిర్మించేందుకు railway శాఖ ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. తొలి విడతలో ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం నుంచి 56.53 కిలోమీటర్లు అమరావతికి railway లైన్ నిర్మిస్తోంది. Railway లైన్లో తొలి దశలో 27 కిలోమీటర్లు ఏర్పాటు చేయబోతున్నారు. దాములూరు, వైకుంఠపురం మధ్య కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ల పొడవున railway బ్రిడ్జి నిర్మాణానికి కూడా చేపట్టబోతున్నారు. దీనికోసం 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనున్నారట. మొత్తంగా అమరావతి సెంట్రిక్గా జరిగే railway పనుల కోసం 2245 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. రాబోయే నాలుగేళ్లలో ఈ పనులన్నీ పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఉత్తరాదికి, మధ్య భారతదేశానికి, దక్షిణాదికి ఒక వారధిగా అమరావతి railway స్టేషన్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అమరావతి నుంచి దేశంలోని అన్ని ప్రముఖ నగరాలకు railway లైన్లు ఉంటాయి. బెంగళూరు, కోల్కతా, నాగపూర్, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, దేశంలోని ఇతర నగరాలకు సైతం కనెక్టివిటీ పెంచుతారు. ఇక కార్గో టెర్మినల్ మరో ప్రత్యేకత. సరకు రవాణా కోసం రాష్ట్రంలోని ప్రధాన ఓడరేవులైన మచిలీపట్నం పోర్ట్, కాకినాడ, గంగవరం, కృష్ణపట్నం పోర్టులతో అమరావతికి లింక్ ఏర్పాటు చేస్తారు. మల్టీ మోడల్ కమర్షియల్ కార్గో టెర్మినల్ని ఎన్టీఆర్ జిల్లాలోని పరిటాల వద్ద ఏర్పాటు చేయబోతున్నారు. అమరావతి ప్రాంతంలో ఉన్న అమరలింగేశ్వర స్వామి ఆలయం, ఉండవల్లి కేవ్స్, అమరావతి స్తూపం, ధ్యాన బుద్ధ విగ్రహం ఇలా పర్యాటకంగా కూడా అమరావతి అభివృద్ధికి ఈ railway లైన్లు దోహదపడతాయని అంటున్నారు. అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్లో 73 railway స్టేషన్ల అభివృద్ధికి చేస్తామని railway శాఖ ప్రకటించింది.